గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 4వ శ్లోకం. దంభో దర్పో అభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఓ పార్థ, దంభము, దర్పము, అభిమానము, క్రోధము, పారుష్యము, అజ్ఞానము మొదలగున్నవి ఆసురీ స్వభావము కలవారి లక్షణములు. రాక్షస స్వభావం ఉన్న వారి లక్షణాలు ఎలా ఉంటాయి పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. దంభం అంటే కపటం. లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడతారు. లోపల ఈర్ష్య, కోపము, ద్రోహ చింతనతో రగిలిపోతూ ఉంటారు. బయటకు తీయగా నాలిక్కి తేనె రాసుకున్నట్టు తీయటి కబుర్లు చెప్తూ ఉంటారు. అర్థమవుతుందా? ఏమిటి అంటే కపట బుద్ధి. కపట బుద్ధికి పాపం గ్రహించలేని వాళ్ళు బలైపోతూ ఉంటారు, మోసపోతూ ఉంటారు. ఇదే రాక్షసుల స్వభావము. దీనికి ఫలితం ఏమిటో తెలుసిన ఆత్మనాశనము, నరకము, నీచమైన జన్మల పరంపర కలుగుతుంది. దర్పం అంటే డాంబిక మొండితనం అనమాట. ఏ నా ముందు వాడెంత, ఆఫ్టర్ ఆల్ నా ముందు నువ్వెంత, నేను గొప్ప, నేను విన్ను, నేను ఇంతే, నా ఇష్టం, నేను చేసేదే ఫైనల్, నేను చెప్పిందే ఫైనల్. ఇప్పుడు నేను చెప్తున్నామని ఏంటనుకుంటున్నారు? సినిమా టైటిల్స్. ఏమండి, కలికాలం కదా, సినిమా టైటిల్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. మొండితనం, నేనేం చెప్తాను, నేనేమనుకుంటున్నా అదే కరెక్ట్, నువ్వు చెప్తే నేను విన్ను, నాకు తెలీదా నేను చేసేది, నాకు తోచిందే నేను చేస్తా, లెక్కలేనితనం అనమాట. దీనికి మన తెలుగులో పరిభాష ఒళ్ళు బలుపు, మదం, కొవ్వు అని కూడా మాట్లాడతారు రకరకాల ప్రాంతాల్లో. ఏమిటిది? రాక్షసుల లక్షణము. మనుషులకు ఉండాల్సింది కాదు, కానీ మనుషుల్లో ఉంటుంది అంటే రాక్షసులు మనుషుల్లోనే దాగున్నారని అర్థం. అభిమానము అంటే గర్వం. ఈ అభిమానము అనే పదం కాస్త జాగ్రత్తగా పట్టుకోండి, ఎందుకంటే మన తెలుగు వారు అభిమానము అనే పదము ప్రేమకు కూడా నిర్వచనంగా వాడతారు, అందులో తప్పేమీ లేదు. మన ప్రాంతీయ పరిభాషలో నేనంటే వాళ్ళకి ఎంతో అభిమానం అండి అంటే నేనంటే ఎంతో ఇష్టము, ఎంతో ప్రేమ, నన్ను పాజిటివ్గా అర్థం చేసుకుంటారని అర్థాలు వస్తాయి అభిమానానికి. కానీ సంస్కృత పరిభాషలో అభిమానము అంటే ఏంటో తెలుసా? గర్వము అని అర్థం. నేను చాలా గొప్పవాడిని, నేను చాలా మేధావిని, తెలివిగలవాడిని, నాకు ఇవన్నీ ఉన్నాయి, నేను కాబట్టి ఇది సాధించాను, నాకు కాబట్టి ఇవన్నీ తెలుసు, నాకు కాబట్టి ఇదంతా ఉంది, ఇంతమంది నా కోసమే ఉన్నారు, నేను ఇది సృష్టించాను, నా వల్లనే ఇది నిలబడింది, ఎట్సెట్రా ఎట్సెట్రా, నేను గంగా చేశాను, నేను కాబట్టే చేయగలను అని మన మీద మనకుండే గర్వానికి పర్యాయ పదం అభిమానము. అది ఉండకూడదు, అది రాక్షసుల స్వభావం అని చెప్తున్నాడు పరమాత్మ. క్రోధము, విపరీతమైన కోపం. చూస్తూ ఉంటాంగా, కోపంతో సెల్ ఫోన్లు బద్దలు కొట్టే వాళ్ళు ఉంటారు, కనిపించిన వస్తువులు పగలు కొట్టే వాళ్ళు ఉంటారు, కోపంతో తిరగబడి ఇంట్లో వాళ్ళని కట్టుకున్న భార్యని పిల్లల్ని తన్నే వాళ్ళు ఉంటారు, కోపంతో తల్లిదండ్రులు కూడా తిరగబడి తన్నే వాళ్ళు ఉంటారు. జరుగుతున్న ఫైటింగ్లు, నేరాలు, ఘోరాలు, హత్యలు మొత్తం అన్నీ ఎక్కడండి? కోపం వల్లే కదా, క్షణికావేశంతో. అంత కోపము, వ్యక్తిగతమైన వైరం ఉండకూడదండి. మరి భగవంతుడికి కూడా జితక్రోధుడు అని పేరుంది. రాముడు వారికి, కృష్ణ పరమాత్మకు కూడా కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది?
ధర్మం నాశనం అయిపోతున్నప్పుడు, అధర్మం పెచ్చు పెరిగిపోతున్నప్పుడు ధర్మబద్ధమైన క్రోధము వస్తుంది. ఎందుకంటే కళ్ళ ముందే ధర్మం అణిచివేయబడుతున్నప్పుడు, దాని ద్వారా అమాయకులు ఎంతో మంది అన్యాయం అయిపోతున్నప్పుడు, బలైపోతున్నప్పుడు జిత క్రోధము, ఇంద్రియాలన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇంద్రియాలు చెలరైపోయి కోపం రావట్లా. కానీ ఆ అధర్మం జరుగుతూ ఉన్నప్పుడు ఆ కోపము అనే గుణముతోటి వెళ్ళి అడ్డుకొని ధర్మాన్ని స్థాపించడానికి వచ్చే కోపము, ధర్మబద్ధమైన కోపం ఏదైతే ఉంటుందో దానికి జితక్రోధ అని పేరు. అంతేగాని వ్యక్తిగతంగా పళ్ళు నూరుతూ వీడు నాకంటే గొప్పాడయ్యాడు నేను సహించలేను, వీడు నాకు అబద్ధం చెప్పాడు కాబట్టి సహించలేను, వీడు నన్ను మోసం చేశాడు కాబట్టి నేను సహించను, వీడి మీద నేను పగ సాధిస్తాను, వీడంతో చూస్తాను, వీడిని అసలు బతకనీయకుండా భూమి మీద లేకుండా చేస్తాను, ఈ రోజు నుండి నేను వీడిని హింస పెట్టేస్తాను, నా హింస టార్చర్ తట్టుకోవాలి, వీడు ఎలా తట్టుకొని బతికి బట్టగలుగుతాడు చూస్తా. ఈ విధంగా పళ్ళు నూరకూడదు. వ్యక్తిగతమైన క్రోధం ఏదైతే ఉంటుందో ఇంకొకరి పట్ల అది రాక్షస స్వభావం తప్ప మనిషికి ఉండాల్సిన లక్షణం కాదు. పారుష్యము అంటే కఠినత్వం, మాటలు ఎందు చేష్టలు ఎందు కూడా కఠినమైన స్వభావము, కఠినమైన ఆచరణ. అంటే పరుషంగా లెక్క లేకుండా దురుస్తరంగా మాట్లాడటం, ఎదుటి వాళ్ళు ఎవరు ఏమిటి అనే ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా వ్యక్తిగత దూషణలకు తిరగడం, బూతులు తిట్టడం, ఎదుటి వాళ్ళ మనస్సు బాధపడి వాళ్ళు అల్లల్లాడిపోయేలాగా మానసికంగా వాళ్ళు చచ్చిపోయే విధంగా బూతులు, హింసాత్మకమైన ధోరణితోటి ఎదుటి వాళ్ళని జనాల్ని రెచ్చగొట్టే విధంగా, లేదంటే అవతల వాళ్ళు మనసు బాధపడి వాళ్ళ ఆత్మహత్యలు కూడా చేసుకునే విధంగా మాట్లాడతారండి కొందరు. కొన్ని మాటలు వింటే చిచి ఇన్ని మాటలు అనిపించుకున్నాను, ఎందుకు నా బ్రతుకు పోయి ఆత్మహత్య చేసుకుంటాను, ఏ కృష్ణలోనో గోదావరిలోనో దూకుతాను అనేంత స్థితికి ఒకరి మనసు వెళ్ళిపోతుందంటే అవతల వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడతారో ఆలోచించండి. చెప్తారు కదా, కత్తిపోటు కంటే కూడా ఈ మాట పోటే ఎక్కువ నొప్పి వేస్తుంది అని. దానికంటే కూడా కత్తితో పసపస రెండు పోట్లు వేసినా కూడా ఏదో 4 రోజులు గాయం అవుతుంది కాబట్టి బాధ ఉంటుంది. కానీ ఈ మాటలు ఉంటాయే కఠినాతి కఠినంగా జుగుప్సాకరంగా ఒక మనిషి ఆ మాటలు విని తట్టుకోలేని విధంగా మాట్లాడతారు చూసారు. ఆ మాటల వల్ల ఏర్పడే మానసిక గాయాలుంటాయే అవి జన్మంతా అయినా కూడా పోవు. కాబట్టి ఆ విధంగా కఠినమైన మాటలు, కఠినమైన చేష్టలు, తిరగబడము, కొట్టడము, ఎలా పడితే అలా ప్రవర్తించడం, దురుసుగా ప్రవర్తించడము, నిర్లక్ష్యంగా ఎవరి మీద చెయ్యెత్తకూడదో వాళ్ళ మీద కూడా చెయ్యెత్తడం, ఏ పరిస్థితిలో చేయెత్తకూడదో ఆ పరిస్థితుల్లో చెయ్యెత్తడం, ఒక పద్ధతి పాడు ఉండవు. గర్భవతి అయిన భార్య మీద కూడా చేయెత్తి కొట్టే భర్తలు ఉన్నారు, బాలింతరాలను కొట్టే భర్తలు ఉన్నారు, తల్లిని కొట్టే కొడుకులు ఉన్నారు. ఎవరిని కొట్టాలి, అసలు ఎవరిని కొట్టకూడదు. దండనీతి అనేది ఒకటి ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అన్యాయాన్ని అధర్మాన్ని అణచడం కోసం చెయ్యెత్తవచ్చు అన్యాయం చేసే వారిపైన, ఆ సందర్భానికి అనుసరించి. అది కూడా అధర్మం జరుగుతుంది కాబట్టి, అంతేగాని ద్రోహ చింతనతోటి వ్యక్తిగతంగా కాదు. అవన్నీ గాలికి విడిచిపెట్టి ఇష్టం వచ్చినట్లు మా అధీనంలో ఉన్నారు కదా అని కొట్టడం, బానిసలుగా చుట్టము, ఈ విధమైన కఠినమైన చేష్టలన్నీ కూడా రాక్షస స్వభావము.
దురదృష్టకరమైన విషయం ఏంటో తెలిసిన, ఈ రోజులో కొందరు మనుషులు చేసే పనులు పురాణాల్లో రాక్షసులు కూడా చేయాలి. వాళ్ళకు కూడా ఎంతో కొంత నీతి నియమాలు ఉండేవి. రాక్షసులు కూడా ఇవాళ మనుషులు చేసే పనులు, మనుషులు చేసే మర్డర్లు, వాళ్ళ మర్డర్ ప్లాన్లు కానీ రాక్షసులు చూసారంటే వాళ్ళు కూడా గజ గజ వణికిపోవాలన్నమాట. వాళ్ళకు కూడా భయం వేసే విధంగా, వాళ్ళకు కూడా వణికిపోయే విధంగా, రాక్షసులు కూడా అసహించుకునే విధంగా కొందరు మనుషులు దారుణ దారుణంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళని పశువులు అనలేము, రాక్షసులు అనలేము. అంటే వాళ్ళు కూడా సిగ్గుపడతారు, వాళ్ళని కూడా ఆ జాతిని కూడా అవమానించినట్లే అలా ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళని ఏమనాలో అర్థం కావట్లేదు. అలాగే అజ్ఞానము, మనిషి జన్మెత్తిన తర్వాత జ్ఞానం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయడము, కనీసం యుక్తాయుక్త విచక్షణ, ఇది మంచి ఇది చెడు అనే ఒక విచక్షణ లేకపోవడము, ఇది పాపము ఇది పుణ్యం అనే ఒక విచక్షణ లేకపోవడం అనేది అజ్ఞానం కిందకు వస్తుందండి. ఏమవుతుంది అజ్ఞానం వలన అంటే ఎలాంటివే జరుగుతాయి. ఏది పాపమో ఏది పుణ్యమో, ఏది మంచి ఏది చెడు, ఏది చేయాలి ఏది చేయకూడదు తెలియదు. ఒక పద్ధతి ఉండదు, పాడు ఉండదు. ఎవరితో పడితే వాళ్ళతోటి ఎలా పడితే అలా ప్రవర్తించడము. మరి ఇవన్నిటికీ కారణం ఏంటంటే అజ్ఞాన జనితాలు. కాబట్టి ఈ అజ్ఞానము కూడా రాక్షసులకు ఉంటుంది. నిజంగా మనిషి అయితే ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు, ఏది ధర్మము ఏది అధర్మం, ఏది న్యాయము ఏది అన్యాయము, ఏవి భగవంతుడికి నచ్చుతాయి ఏవి భగవంతుడికి నచ్చవు, ఇవి కనీసం మినిమం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేయకుండా అజ్ఞానంలోనే పుట్టి అజ్ఞానంలోనే చివరకు బ్రతుకుతున్నారంటే అది రాక్షసుల లక్షణము. రాక్షసులే జ్ఞానం కోసం ప్రయత్నం చెయ్యరు. ఆ విధంగా మనిషి ప్రవర్తించాడంటే వాడు రాక్షసుడు. ఇప్పుడు చూసుకోండి, ఈ గుణాలన్నీ కూడా మీలో ఉన్నాయంటే మనం మనుషుల్లా కనపడుతున్నా రాక్షసులమే అని అర్థం. మరి ఎలాగా అంటే ఎలాంటి గుణాలు ఉంటే దయచేసి ఇవి తప్పు అని తెలుసుకొని సంస్కరించుకోవడానికి సాధన చేయాలి. ఎప్పుడు ఏదైనా సరే సాధన ద్వారా సంస్కరించుకొని మనం గట్టున పడవచ్చు. ఎలాగున్నామంటే ఇలాగే ఉండిపోతాము అని కాదు అక్కడ అర్థం. సాధన ద్వారా దేన్నైనా చివరికి తలరాతలు కూడా మార్చుకోవచ్చు. అలా మార్చుకున్న మహాత్ములు మన భారతదేశ చరిత్రలో బోలెడు మంది యోగులు ఉన్నారండి. మారదు అనేది లేదు, నీవు సాధన ద్వారా ఖచ్చితంగా మార్చుకొని తీరవచ్చు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఎవరింట్లో ఉంటాయో నెగటివ్ ఎనర్జీ అంటే అదే. ఇంట్లో పాపము ఉందంటే అదే. ఇంట్లో అనుకున్న పనులు అవ్వడం లేదంటే కారణం ఇదే. భగవద్ అనుగ్రహం లేదు అంటే కారణం అదే. లక్ష్మీ ప్రాప్తి లేదు అంటే కారణం ఇదే. అనర్థాలు జరుగుతున్నాయి, అశుభాలు జరుగుతున్నాయంటే కారణం ఇదే. సకల అరిష్టాలకు కారణము ఇలాంటి దుర్మార్గపు లక్షణాలే, రాక్షస లక్షణాలు. ఇలాంటి లక్షణాలకి మనుషులందరూ, భగవత్ స్వరూపులైన మనుషులందరూ కూడా దూరంగా ఉండాలి. అదండి విషయం. దయచేసి ఈ లక్షణాలకు మనం దూరంగా ఉండటం కోసము సాధన ద్వారా చక్కగా సంస్కరించుకొని మంచి లక్షణాలు అలవర్చుకొని మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.